హాయ్ అండి, ఇంకొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఇవేంటో తెలుసా? గోరుచిక్కుడు అంటాం. మా సైడు మొటిక్కాయలు అంటాము, కొంతమంది గోరుచిక్కుడు అంటారు. ఇలా నీట్ క్లీన్ చేసుకోవాలి. నేను వర్క్ చేస్తుంటే మా బిడ్డ చూడండి, దివాళీ సెలబ్రేషన్స్ అని డ్రాయింగ్ చేశాడు. ఇది ఫుల్ రావట్లేదు. ఓకే, అంతా ఒలిపించుకున్నాక జస్ట్ కుక్కర్లో వేసేసి ఒక 1 విజిల్ 2 విజిల్స్ పెట్టేసుకోవడం అనమాట. కొద్దిగా వాటర్ వేసి కొంచెం సాల్ట్, అంటే వాటికి టేస్ట్ వస్తుంది, చప్పగా లేకుండా సాల్ట్ వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. సో కొద్దిగా ఉప్పు వేసేసి ఒక 2 విజిల్స్, మ్యాక్సిమం 1 విజిల్కి అయిపోతుంది, 2 విజిల్స్కి అయితే కొంచెం బాగా వస్తుంది. ఈలోపు పల్లీలు అనమాట. మా సైడు పల్లీ వేస్తేనే ఫ్రై అంటాం, పల్లీ పొడి. సో పల్లీలు బాగా ఇట్లా ఫ్రై చేసేసుకొనేసి తీసేసుకోవాలా. కొంచెం ఆయిల్ వేసుకొని ఇది తాలింపుకి అనమాట, పోపు తాలింపు ఏదో మేము మా సైడ్ తాలింపు అంటాము, కొంతమంది సైడ్ పోపు వేసుకుంటాము అంటారు. ఓకేనా? వేసేసి ఆనియన్స్ మనకంతా ఫస్ట్ అన్నిటికీ ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ వస్తుంది. కాకపోతే నేను స్మాల్ ఆనియన్సే యూస్ చేస్తాను, కొంచెం ఓపిక ఉండాలి ఒలిపించుకోవడానికి. అట్లా ఫ్రై చేసి ఇక్కడ పెట్టుకునేసి ఈ లోపుకి పొడి రెడీ చేసుకుందాము. ఓకేనా? జస్ట్ పల్లీలు మనకి ఎంత క్వాంటిటీ, నాకైతే ఒక 50 గ్రామ్స్ పడి ఉంటాయి. ఒక 50 గ్రామ్స్ కొద్దిగా పసుపు, కొంచెం కారము పౌడర్ అనమాట, కారం పొడి, కొద్దిగా ధనియా పౌడరు. ఇక్కడ వెల్లుల్లిపాయలు మర్చిపోయాను నేను, తర్వాత వేసాను అనమాట. కొద్దిగా సాల్ట్ ఆల్రెడీ వేసినాము, కొద్దిగా పడుతుంది. వేసేసి అలా కొంచెం మరీ ఎక్కువ పొడిగా లేకుండా మరీ ఎక్కువ బరక లేకుండా అలా పెట్టేసుకొని, ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయింటాయి కదా, దాంట్లో కాయలు వేసేసి, అవి మటికాయలు వేసేసి కొంచెం అలా తిప్పాలి. జస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో అయితే వాటర్ ఏదన్నా చెమ్ము ఉన్నా కూడా పోతుంది అనమాట. కొంచెం హై ఫ్లేమ్లోనే పెడతాను అది వేసేంతసేపు. జస్ట్ తిప్పేసినాక పొడి యాడ్ చేసేసి కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ వస్తుంది. నాకు ప్రజెంట్ ఇంట్లో ఖాళీ అయింది కాబట్టి నేను అదే యాడ్ చేసినాను. అంతే, జస్ట్ అంతా మిక్స్ చేసేసి ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకొని వేడి వేడిగా తినేయడమే. కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.